Hi friends, welcome back to our channel. ఈరోజు మనం శివరాత్రి వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం. శివరాత్రి విశిష్టత. మహాశివరాత్రి అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన రాత్రి. ఈ రోజున శివుడు తాండవం చేసిన రోజు, శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న రోజు, శివుడు లింగ రూపంలో అవతరించిన రోజు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ రాత్రి జాగరణ చేసి భక్తితో పూజ చేస్తే పాపాలు తొలగిపోతాయి, కష్టాలు తగ్గుతాయి, మానసిక శాంతి కలుగుతుంది, మోక్ష మార్గం సులభమవుతుంది. మహాశివరాత్రి పూర్తి కథ. ఆది కాలంలో జరిగిన సంఘటన. ఒకసారి దేవతల మధ్య, రాక్షసుల మధ్య పెద్ద యుద్ధాలు జరిగాయి. రాక్షసులు బలవంతులై దేవతలను ఓడించసాగారు. బయటపడ్డ దేవతలు బ్రహ్మ, విష్ణు, శివుళ్లను ఆశ్రయించారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు చెప్పారు, క్షీరసాగర మదనం చేస్తే అమృతం లభిస్తుంది. అది తాగితే మీరు అమరులవుతారు. క్షీరసాగర మదనం ప్రారంభం. దేవతలు, రాక్షసులు కలిసి సముద్రాన్ని మదనం చేయడానికి సిద్ధమయ్యారు. మందర పర్వతాన్ని దండగా, వాసుకి నాగరాజును తాడుగా వేశారు. విష్ణువు కూర్మావతారంలో హాలాహల విషం ఉద్భవం కొంతకాలానికి మొదట బయటకు వచ్చింది. భయంకరమైన హాలాహలం విషం. ఆ విషం భూమిని కాల్చేసేది, సముద్రాన్ని మరిగించేది, జీవులను చంపేది. లోకమంతా కుదేలయింది. దేవతలు, ఋషులు, మనుష్యులు అందరూ భయంతో శివుణ్ణి ఆశ్రయించారు. శివుడు విషం తాగడం. అప్పుడు శివుడు కరుణతో ఇలా అన్నాడు, ప్రపంచాన్ని రక్షించడం నా ధర్మం. ఆ విషాన్ని తన చేతుల్లో తీసుకొని ఒక్కసారిగా తాగేశాడు. కానీ లోపలికి వెళ్లకుండా తన గొంతులోనే ఆపాడు. పార్వతీదేవి భయంతో
శివుడి గొంతు పట్టుకుంది.
అందువల్ల విషం కిందకి దిగలేదు. శివుడి గొంతు నీలంగా మారింది. అందుకే ఆయనకు నీలకంఠుడు, విషధరుడు అనే పేర్లు వచ్చాయి. పర్వతాన్ని మోయించాడు. మదనం మొదలయ్యింది. దేవతల జాగరణ. శివుడు విషంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. దేవతలకు భయం వేసింది. శివుడికి ఏమైనా అయితే లోకం నశిస్తుంది. అందుకే అందరూ రాత్రంతా శివుడి దగ్గరే ఉండి జపం, స్తోత్రాలు, భజనలు చేశారు. ఫాల్గుణ మాసం కృష్ణపక్షం చతుర్దశి, అదే మహాశివరాత్రి. ఉదయం శివుడు లేచి దేవతల భక్తిని చూసి ఆనందించాడు. అప్పుడు అన్నాడు, ఈ రాత్రి నా కోసం జాగరణ చేసి భక్తితో పూజ చేసే వారికి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. అప్పటి నుంచే ఈరోజు మహాశివరాత్రిగా ప్రసిద్ధి అయ్యింది. ఆ రాత్రి లింగోద్భవ కథ రెండో ముఖ్య కథ. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. అప్పుడు శివుడు అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. నా ఆరంభం అంతం కనుక్కోండి అన్నాడు. బ్రహ్మ పైకి, విష్ణు కిందకి వెళ్లారు. ఎంత వెతికినా చివర దొరకలేదు. అప్పుడు వారికి అర్థమైంది, శివుడు అనంతుడు. ఆ రోజు కూడా శివరాత్రే. పార్వతీ తపస్సు కథ మూడో కథ. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందేందుకు సంవత్సరాలు తరబడి తపస్సు చేసింది. శివరాత్రి రోజు నిరాహారంగా ధ్యానం చేసింది. శివుడు మెచ్చి ఆమెను వివాహం చేసుకున్నాడు. అందుకే స్త్రీలు ఈరోజు వ్రతం చేస్తారు. శివరాత్రి ఎందుకు రాత్రే చేస్తారు? శివరాత్రి పగలు కాదు, రాత్రే ఎందుకు ముఖ్యమంటే శివుడు ధ్యానంలో లీనమయ్యే సమయం రాత్రి. ఈ రాత్రి మనసు శాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాత్రి జపం, ధ్యానం చేస్తే 1000 రెట్లు ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేక మంత్రాలు. ప్రధాన మంత్రం ఓం నమః శివాయ 108 సార్లు రుద్రమంత్రం.
మహామృత్యుంజయ మంత్రం ఈరోజు చదువుకోవాలి.
ఈ మంత్రాలు చదవడం వల్ల ఆరోగ్యానికి, భయ నివారణకు చాలా మంచిది. శివరాత్రి వ్రత ఫలితం. భక్తితో చేస్తే సంతానం లభిస్తుంది. వివాహ సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి, కుటుంబ సుఖ సంతోషాలు, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. అందుకే ఈ రాత్రి జపం, ధ్యానం చేస్తే 1000 రెట్లు ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. చేయాల్సిన మంచి పనులు: పేదలకు అన్నదానం, గోవులకు మేత, వృద్ధులకు సేవ, అవసరమైన వారికి సాయం. ఇవి శివుడికి చాలా ప్రీతికరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.